రాజ్ కావ్యని రెస్టారెంట్కి తీసుకొని వచ్చి నా భార్య మనకి నయమైపోతుంది అన్న కారణంతో నేను చాలా సంతోషంగా ఉన్నాను, అందుకే ఇక్కడికి తీసుకొని వచ్చాను, నచ్చింది నచ్చినట్లుగా తినొచ్చు అని చెప్పేసి అయితే అంటూ కావ్యని పొగుడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే మీరు ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా సిగ్గు వస్తుంది తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే నాకు కావాల్సింది అదే కదా, నువ్వు సిగ్గుపడుతూ ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే ఏంటి నేను సిగ్గుపడితే అంత బాగుంటానా, మీకు అంత ఇష్టమా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే అవును నువ్వు సిగ్గుపడితే నాకు చాలా నచ్చుతావు కావ్య, అందుకే నిన్ను ఒక్కసారి ఒక్కసారి సిగ్గుపడితే చూడాలని ఉంది, ప్లీజ్ ప్లీజ్ నా కోసం ఒక్కసారి సిగ్గుపడవు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే సిగ్గుపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజు అయితే అబ్బబ్బబ్బా ఎంత అందంగా ఉన్నావో తెలుసా కావ్య అని చెప్పేసి అయితే అంటూ కావ్యను పొగుడుతూ అలా వాళ్ళిద్దరూ అయితే చాలా సంతోషంగా నవ్వుకుంటూ అయితే గడుపుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి ఇదిగో ఈ మోడల్ చూసావా అని చెప్పేసి అయితే ఒక నెక్లెస్ని చూపెడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రుద్రాని అవునరా చాలా బాగుందిరా, ఏంట్రా ఇది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ అయితే ఇప్పుడు చాలా గట్టి దెబ్బే కొట్టాలనుకుంటున్నాను రాజుని కావ్యని, ఎలాగైనా సరే వాళ్ళు నా కాళ్ళ దగ్గరికి వచ్చి పడాలి, అలా పడే విధంగా నేను చేస్తాను, నువ్వే మాకు హెల్ప్ చెయ్యాలి, నువ్వే మాకు కావాలి అని చెప్పి బ్రతిమలాడుకునే విధంగా చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఏంట్రా నువ్వు ఈ మధ్యన పై పైకే మాటలు మాట్లాడుతున్నావు, అలాగే చాలా పెద్ద ఎత్తులే వేస్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ మరి మరి నీ కొడుకుని కదమ్మా, ఆ మాత్రమైనా ఆలోచించాలి, ఇప్పుడు చూడు నేనంటే వాళ్ళకి ఏంటో చూపిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.